అందరికీ నమస్తే. ప్రతి విషయాన్ని అవునో కాదో, నిజమో అబద్ధమో అని అనుమానపడుతూ ఉండే సంశయాత్మకుడికి ఈ లోకంలోనూ సుఖం ఉండదు, మరి పైలోకంలోనూ సుఖం ఉండదు, మనశ్శాంతి అసలే ఉండదు. మరి ఈ విషయంలో భగవానుడు ఏం చెప్పాడో తెలుసుకుందాం. గీత నుండి నాలుగో అధ్యాయము నలభైవ శ్లోకం. అజ్ఞశ్చ శ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో నా సుఖం సంశయాత్మనః. ఇది నాలుగో అధ్యాయము నలభైవ శ్లోకం. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. శ్రద్ధా జ్ఞానాలు లేనివాడు, సందేహాలు ఉన్నవాడు, నమ్మకం లేనివాడు చెడిపోతాడు. సంశయాత్మకుడు అంటే అనుమానాలు ఉన్నవాడు, సంశయాత్మకుడు అయినవాడు ఇహపరాలు రెండింటికి దూరమైపోతాడు. మరి దీని యొక్క సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ కలిగిన వాడు జ్ఞానాన్ని పొందుతాడు. గురువులు చెప్పిన వాటిని స్వాధ్యాయంలో, అంటే స్వ అంటే ఆత్మ యొక్క అధ్యయనం, ఆత్మ జ్ఞానాన్ని అందించేటువంటి పుస్తకాలు భగవద్గీత, ఉపనిషత్తులు, యోగుల యొక్క జీవిత చరిత్రలు ఇట్లాది. గురువులు చెప్పిన వాటిని స్వాధ్యాయంలో గ్రహించిన శాస్త్ర విషయాలను శ్రద్ధతో స్వయం సాధన ద్వారా, అంటే సాధన చేసడం ద్వారా, కేవలం విని మరి ప్రవచించడం వల్ల ప్రయోజనం లేదు. దాన్ని అనుభవపూర్వకంలో మనం పొందాలంటే సాధన చేయాలి. స్వయం సాధన ద్వారా నిజ జీవితంలో నిరూపించుకున్నవాడు జ్ఞానిగా మారుతాడు. శ్రద్ధ లేనివాడు ఏ పనిని చివరి వరకు కొనసాగించలేడు, సాధించలేడు. చివరకు అజ్ఞానిగానే మిగిలిపోతాడు. సత్య అసత్యాలు అంటే ఏది సత్యము, ఏది అసత్యము, ఏదైతే శాశ్వతంగా మార్పు చెందకుండా భూతకాలంలోనూ వర్తమాన కాలంలోనూ భవిష్యత్ కాలంలోనూ ఉంటుందో అది సత్యం, అదే ఆత్మ పదార్థం, అదే భగవత్ చైతన్యం. సత్య అసత్యాల, ఆత్మ అనాత్మల, ఏది ఆత్మ ఏది అనాత్మ, సత్యమే ఆత్మ, అసత్యం అనాత్మ. వివేచనా శక్తి లేని అజ్ఞాని ఎందుకు పనికి రాకుండా జీవితమంతా వృధా చేసుకుంటాడు. మనం శాస్త్రజ్ఞుల కోవకు చెందిన వారమే అయితే పరిశోధించి సత్యం తెలుసుకోవాలి. ఎలా? వివేచన ద్వారా, విచారణ ద్వారా, ధ్యాన యోగ సాధన ద్వారా. ఆ తెలివితేటలు, బుద్ధి, చాకచక్యం లేకపోతే పరిశోధించి చెప్పిన వాడి మాటలు అయినా నమ్మాలి. ఈ రెండింటిని కాదని మనం పరిశోధించి తెలుసుకోలేం. మరి అవతలి వాళ్ళు చెప్పింది నమ్మమని, ప్రతి విషయాన్ని అవునో కాదో, నిజమో అబద్ధమో అని అనుమానపడుతూ ఉండే సంశయాత్మకుడికి ఈ లోకంలోనూ సుఖముండదు, పైలోకంలోనూ సుఖముండదు, మనశ్శాంతి అసలే ఉండదు. అన్ని అనుమానాలే అయితే మనశ్శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అంటే జ్ఞానాన్ని పొందగలిగిన వాడే పరమశాంతిని పొందుతాడు. భగవాన్ చెప్తున్నాడు ఇక్కడ, పరిశోధించి చెప్పిన వాడి మాటలు నమ్మండి. అంటే ఒక భగవద్గీత, ఒక ఉపనిషత్తు, మరి బ్రహ్మజ్ఞానం పొందినట్టు గురువుల సందేశాలు నమ్మండి. మరి స్వాధ్యాయం చేయండి. ఆ యొక్క శాస్త్రాన్ని అధ్యయనం చేసి ఆ శాస్త్రంలో ఉన్నటువంటి సత్యాన్ని సాధన ద్వారా స్వయం అనుభవం పొందండి అని చెప్తున్నాడు. మరి చివరి వరకు ఈ సాధన చేసి స్వ అనుభూతి పొంది స్వ అధ్యయనం చేసి మరి ఆత్మజ్ఞానాన్ని పొందాలి. అలా కాక అవుననో కాదనో నిజమో అబద్ధమో అని అనుమానపడుతుంటే అటువంటి అనుమానపడేవానికి ఈ భూలోకంలోనూ మరియు పరలోకంలోనూ మనశ్శాంతి అనేది అసలే ఉండదు. అనుమానాన్ని విడిచి ఆ యొక్క జ్ఞానాన్ని పొందేటువంటి జ్ఞానాన్ని అందించేటువంటి పుస్తకాలను అధ్యయనం చేస్తూ గురువుల యొక్క సందేశాలను వింటూ స్వయం సాధన ద్వారా జ్ఞానాన్ని పొంది మనశ్శాంతిని ఆత్మజ్ఞానాన్ని పొందాలి. లేనిచో మరి వానికి మనశ్శాంతి అనేది ఉండనే ఉండదని భగవానుడు ఇక్కడ నాలుగో అధ్యాయం నలభై శ్లోకంలో చెప్పడం జరిగింది. మరి ఎంతో గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.